వైఎస్సార్ కాంగ్రెస్లో ఒక్కసారిగా అలజడి. ఒకేసారి పదకొండు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చేశారు. తిరుగులేని జనాదరణతో నూట యాభై ఒక్క సీట్లతో రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని చేజిక్కించుకున్న తమకు రెండు వేల ఇరవై నాలుగులో ఎదురేముంది అనుకుంటున్న నేతలకు ఒక్కసారిగా కుదుపు. ఉన్నట్టుండి ఇంతమందిని మార్చేస్తారా అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. అసలు సంగతి ముందుంది. విశ్వసనీయంగా అందిన సమాచారం మేరకు మొత్తం అరవై ఐదు స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు మారబోతున్నారు. రెండు మూడు జిల్లాలకే పదకొండు మందిని మార్చేస్తే మిగిలిన చోట్ల పరిస్థితి ఏంటన్న ఆందోళన ఇప్పుడు ఎమ్మెల్యేలలో మొదలైంది. ఇచ్చాపురం మొదలుకొని కుప్పం వరకు పార్టీ నేతల్లో టెన్షన్ మొదలైంది. ఎవరిన్ ఎవరౌట్, ఎవరికి ట్రాన్స్ఫర్ అన్న చర్చ పార్టీ వర్గాల్లో నడుస్తోంది. మార్చడమైతే ఖాయమన్న మెసేజ్ ఇప్పటికే ఎమ్మెల్యేలకు అంతర్గతంగా వెళ్లిపోయింది. అందుకే కొంతమంది సైలెంట్గా ఉంటే మరికొంతమంది పక్కచూపులు చూస్తున్నారు. పార్టీలోని ముఖ్యుల నుంచి అందిన సమాచారం మేరకు అరవై ఐదు స్థానాల్లో అభ్యర్థులు మారుతున్నారు. ఇందులో నలభై మందిని పూర్తిగా పక్కన పెడుతుండగా మరో ఇరవై ఐదు చోట్ల జంబ్లింగ్ చేయబోతున్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కోసం ఐప్యాక్ టీం పనిచేస్తున్న విషయం తెలిసిందే కదా. ఈ సంస్థ గ్రౌండ్ లెవెల్ చేసిన సర్వేల్లో పార్టీ పరిస్థితి బాగాలేదన్న రిపోర్టు వచ్చింది. కనీసం డెబ్బై స్థానాల్లో ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత ఉందని తేలింది. ఐదు చోట్ల స్థానికంగా ఉన్న గొడవలను సర్దుబాటు చేసి మిగిలిన అరవై ఐదు చోట్ల అభ్యర్థులను మార్చాలన్న నిర్ణయానికి జగన్ వచ్చేశారు. ఈ నిర్ణయం జరిగి కూడా నెల రోజులకు పైగానే అవుతోంది. కొంతమంది ఎమ్మెల్యేలకు ఈ మెసేజ్ను ఎప్పుడో చేరవేశారు కూడా. విడతల వారీగా ఇప్పుడు అభ్యర్థులను మారుస్తూ వస్తున్నారు. జిల్లాల వారీగా మార్పులు ఇవే. ఒకటి, శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన బ్రదర్స్కు మళ్లీ టికెట్ దక్కే అవకాశం ఉంది. అయితే ధర్మాన మాత్రం తాను రాజకీయాల నుంచి విరమిస్తానని కుమారుడికి అవకాశమిమ్మని చెబుతున్నారు. టెక్కలి టికెట్ కోసం కిల్లి కృపారాణి మంతనాలు చేస్తున్నారు. స్పీకర్ తమ్మినేని సీతారాం విషయంలో వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకోలేకపోతోంది. ఆయన నియోజకవర్గంలో వ్యతిరేకత ఉందని, అలాగని మరో అభ్యర్థిని అక్కడ పెట్టే అవకాశం కూడా లేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. విజయనగరం జిల్లాలో బొత్స సత్యనారాయణను ఎంపీగా పంపించాలనే యోచన ఉంది. బొబ్బిలి, ఎస్కోటలో అభ్యర్థులను మార్చాలన్న డిమాండును పరిశీలిస్తున్నారు. విశాఖ జిల్లాలో చాలా మార్పులు జరగబోతున్నాయి. నియోజకవర్గ సమన్వయకర్తగా తొలగించడంతో గాజువాక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కుమారుడు పార్టీకి రాజీనామా చేశారు. మళ్లీ అలాంటిదేమీ లేదన్నారు. అక్కడ వరికూటి రామచంద్రరావుకు బాధ్యతలు ఇచ్చారు. మంత్రి అమర్నాథ్కు అప్పగించాలని చూసినా ఆయన ఆసక్తి చూపలేదు. అమర్నాథ్ను పెందుర్తి నుంచి నిలబెట్టబోతున్నారు. అనకాపల్లి నుంచి ఎంపీ సత్యవతికి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. అరకు స్థానానికి కూడా అభ్యర్థిని మారుస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరిలో మంత్రి చెల్లుబోయినకు టికెట్టు లేదన్న విషయాన్ని ఇప్పటికే కన్ఫర్మ్ చేశారు.
ఆయనను ఎమ్మెల్యేగా ఎక్కడా నిలబెట్టే పరిస్థితి లేదు. రాజమండ్రి ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని పార్టీ కోరుతోంది. రాజమండ్రి ఎంపీ భరత్ను రాజమండ్రి అర్బన్ అసెంబ్లీ నుంచి పోటీ చేయించాలన్న ఆలోచనలో ఉన్నారు. మాజీ మంత్రి కన్నబాబును కూడా కాకినాడ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని చెబుతున్నారు. అమలాపురం ఎంపీ అనురాధకు అమలాపురం అసెంబ్లీ స్థానం దక్కే అవకాశం ఉంది. కాకినాడ ఎంపీ వంగ గీతకు పిఠాపురం సీటు కేటాయించనున్నారు. కోనసీమ నుంచి మంత్రిగా ఉన్న విశ్వరూపును పక్కన పెడుతున్నారు. ఆయన కుమారుడికి విశాఖ జిల్లా పాయకరావుపేట సీటు కేటాయించే అవకాశాన్ని చూస్తున్నారు. వెస్ట్ గోదావరిలో పార్టీ పరిస్థితి బాగాలేదన్న విషయాన్ని పార్టీ గుర్తించింది. నర్సాపురం పార్లమెంటు స్థానంలోని అన్ని అసెంబ్లీ సీట్లలో ఇబ్బందికర పరిస్థితే ఉంది. ఇక్కడ చాలా మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. లేదా ఎలాగూ గెలవరు అని తెలిస్తే పాత వాళ్ళని కొనసాగించొచ్చు. మాజీ మంత్రి ఆళ్ల నానికి కూడా ఏలూరులో ప్రత్యామ్నాయాన్ని చూస్తున్నారు. కృష్ణా జిల్లాలో మల్లాది విష్ణు, వెల్లంపల్లికి సీట్లు కష్టమే. జోగి రమేష్కు కూడా ఎమ్మెల్యే సీటు లేదని చెప్పేసినట్టు సమాచారం. ఆయన్ను ఏలూరు నుంచి ఎంపీగా పోటీ చేయించాలన్న ఆలోచనతో ఉన్నారు. ఇక తెలుగుదేశం నుంచి వచ్చిన fire brand leader Gannavaram Vamsi కొంతకాలంగా సైలెంట్ అయిపోయారు. ఆయనకు సీటు లేదని చెప్పడమే కారణమట. పెనమలూరు నుంచి పార్థసారథిని గన్నవరం తెచ్చి వంశీని పెనమలూరు వెళ్లాలని చెప్పినట్టు సమాచారం. వంశీ యాక్టివ్గా లేకపోవటానికి ఇదే కారణమని భావిస్తున్నారు. గుంటూరు జిల్లాలో మంత్రి విడదల రజనీని చిలకలూరిపేట నుంచి గుంటూరు వెస్టుకు తీసుకొచ్చారు. అయితే చివరి నిమిషం వరకు అది కూడా డౌటే అంటున్నారు. పేటలో తీవ్ర వ్యతిరేకత ఉండటంతో తాత్కాలికంగా వెస్టుకు తీసుకొచ్చినట్టు చెబుతున్నా అది జస్ట్ స్టేజింగ్ మాత్రమే. ఇప్పటికే రేపల్లె, వేమూరు, ప్రత్తిపాడు, తాడికొండ, చిలకలూరిపేట, మంగళగిరి, గుంటూరు వెస్ట్ స్థానాలకు అభ్యర్థులను మార్చేశారు. పొన్నూరు, పెదకూరపాడు, సత్తెనపల్లి కూడా మార్చే అవకాశాలు ఉన్నాయి. అంబటికి ఆల్రెడీ చెప్పేసినట్టు చెప్పుకుంటున్నారు. ప్రకాశం జిల్లాలో వైసీపీ ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటోంది. వైవి సుబ్బారెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఇబ్బందులు ఉన్నాయనుకుంటే విజయసాయిరెడ్డి వచ్చాక పరిస్థితి మరింత జటిలంగా మారిపోయిందట. తెలుగుదేశం వాళ్లంతా కలిసికట్టుగా పనిచేస్తుంటే ఇక్కడ వైసీపీ మాత్రం తలో దిక్కైపోయింది. బాలినేని పూర్తిగా దూరంగా జరగటం, ఎన్నికల టైంకు ఏం చేస్తారో తెలియకపోవటంతో ఇక్కడ పరిస్థితి అర్థం కావటం లేదు. ఇప్పటికే అద్దంకి, సంతనూతలపాడు, కొండేపి సీట్లలో మార్పులు జరిగాయి. నెల్లూరు జిల్లాలో అనిల్కు టికెట్టు లేదన్న విషయం కన్ఫర్మ్ చేసేశారు. గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్, కావలి సీట్లలో కూడా మార్పులు జరుగుతున్నాయి. చివరి నిమిషంలో మరిన్ని మార్పులు ఉండబోతున్నాయి. ఉమ్మడి చిత్తూరులో స్థానికంగా వ్యతిరేకత ఎదుర్కొంటున్న రోజాను పక్కన పెట్టాలన్న నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. ఆమెను పార్టీ ప్రచారకర్తగా వాడుకోవాలనుకుంటున్నారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యేను మార్చడం ఖాయం. ఆయన స్థానంలో రోజా అభ్యర్థిత్వాన్ని పరిశీలించే అవకాశం ఉంది. డిప్యూటీ సీఎంకు నారాయణస్వామికి టికెట్టు నిరాకరిస్తున్నారు.
పూతలపట్టు, సత్యవేడు, మదనపల్లి ఇలా అన్ని చోట్ల క్యాండిడేట్లు మారిపోతున్నారు. అనంతపూర్ జిల్లాలో మంత్రి ఉషశ్రీ చరణ్కు సీటు ఇవ్వటం లేదు. ఎమ్మెల్యే తిప్పేస్వామికి నో చెప్పేశారు. కదిరిలోనూ మార్పు ఉంటోంది. కడపలోనూ కీలక మార్పులు చేశారు. సీఎం సొంత జిల్లా కడపలో ఆయన మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి నో అనేశారు. జమ్మలమడుగు డిప్యూటీ సీఎం అంజాద్ బాషా ప్రాతినిధ్యం వహిస్తున్న కడప అర్బన్ సీట్లలోనూ క్యాండిడేట్లు మారిపోతారు. జమ్మలమడుగు నుంచి అవినాష్ పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఆయన కాని పక్షంలో మరొకరికి సీటు ఇస్తారు. కర్నూలు జిల్లాలో మంత్రి జయరాంకు సీటు లేదన్న విషయాన్ని స్పష్టం చేశారు. ఆరోపణలు ఎన్ని ఉన్నా ఆ సామాజిక వర్గం నుంచి క్యాండిడేట్లు లేరన్న కారణంతో కొనసాగించారు. ఈసారి ఎమ్మెల్యే టికెట్ కూడా నిరాకరిస్తున్నారు. అనంతపురం ఎంపీ తలారి రంగయ్యను కర్నూలుకు రప్పించే అవకాశం ఉంది. మొత్తం మీద అరవై ఐదు స్థానాల్లో అభ్యర్థులు మారడమనేది మాత్రం పక్కా. ఇప్పటికే కార్యాచరణ ప్రారంభించినందున ముందు ముందు ఇలాంటి లిస్టులు మరిన్ని బయటకు వచ్చే అవకాశం ఉంది. మార్పులకు కారణమేంటో పార్టీ నేతలే నేరుగా చెబుతున్నందున దీనిపై పెద్దగా చర్చ కూడా ఏమీ లేదు. గెలుపే లక్ష్యంగా అభ్యర్థులను మారుస్తున్నామని చెబుతున్నారు కాబట్టి పాత అభ్యర్థులతో వెళితే ఈ సీట్లలో ఓడిపోతారని అర్థం చేసుకోవాలి. అయితే ఈ మార్పులు వైఎస్సార్సీపీలో కాస్త అలజడిని సృష్టిస్తున్నాయి. మంగళగిరి టికెట్టు నిరాకరించడంతో ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీకి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చెప్పేశారు. సీటు వస్తుందని ఆశించిన డొక్కా మాణిక్య వరప్రసాద్ ఇప్పుడు బయట పార్టీ వైపు చూస్తున్నారు. సీనియర్ ఎమ్మెల్యే సుధాకర్ బాబును పక్కన పెట్టేశారు. చాలా మంది మంత్రులను పక్కన పెడుతున్నా వాళ్ళంతా జగన్కు సన్నిహితులు కావటంతో ఏమీ అనలేని పరిస్థితి. చూడాలి మరి రానున్న రోజుల్లో ఇంకెన్ని మార్పులు జరుగుతాయో.